రాత్రి కీర్తనలు జూలై ఇరవై ఒకటి. తీగ ద్రాక్షవల్లిలో నిలిచియుంటేనేగాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచియుంటేనే కాని మీరును ఫలింపరు. యోహాను పదిహేను నాలుగు. అధికముగా ఫలించడమనేది పూర్తిగా మనపైనే ఆధారపడదని మరియు ప్రభువు నందు ఫలములిచ్చు కొమ్మలుగా మనముండినను ఆ ఫలము యొక్క నాణ్యత మరియు పరిమాణము అనునది మన మనస్సుల ముందు మనము కలిగియుందు సరైన ఆదర్శాల చేత మరియు వాటిని నెరవేర్చాలని నిజాయితీగా కోరుకోవడం ద్వారా అభివృద్ధి చెందెను అని మన ప్రభువు తెలియజేయుచున్నాడు. కావుననే ఆయన నాయందు మీరును మీయందు నా మాటలును నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను పదిహేను ఏడు అని చెప్పెను. ఇక్కడ తెలియజేయనదెమనగా పరలోక కృపాసనము నొద్ద తండ్రిని కోరడం మరియు అడగడం ద్వారా మనము ద్రాక్షవల్లిలో ఫలాభివృద్ధికి అవసరమగు కణద్రవ్యమును అనగా పరిశుద్ధాత్మను అత్యధికముగా పొందెదము మరియు ఆత్మఫలాలను అభివృద్ధి చేయుటకు సమర్థులమగుదుము. ఇక్కడ భూసంబంధమైన మంచి విషయాలను కోరుకొనడం మరియు వెతకడం గూర్చి చెప్పబడలేదని గమనించవచ్చు. ఈ విషయాలను పూర్తిగా ప్రభువు యొక్క జ్ఞానం మరియు నడుపుదలకు విడిచిపెట్టవలెను మరియు భూసంబంధమైన తల్లిదండ్రులు వారి బిడ్డలకు ఇచ్చు మంచి ఈవుల కంటే అధికముగా పరలోకమందున్న తండ్రి తమ ప్రజలకు పరిశుద్ధాత్మను ఇచ్చుటకు అధికముగా కోరుకొనుచున్నాడు. గనుక ద్రాక్షావల్లిలోని నిజమైన తీగలగు ఆయన ప్రజలు పరిశుద్ధాత్మను కోరుతూ దానిని వెదకవలెను. ఆ రెండు నాలుగు ఆరు ఆరు.
స్వాగతం. ఈరోజు మనం ఒక లోతైన విశ్లేషణ చేద్దాం.
నమస్కారం.
జులై ఇరవై ఒకటి నాటి ఒక భక్తి రచన, ఆ reprint two four six six ఆధారంగా. ఇది ముఖ్యంగా యోహాను పదిహేను నాలుగు చుట్టూ ఉంది.
అవును, ఆ వచనం తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఏలాగూ ఫలింపదో,
అలాగే మీరును నాయందు నిలిచియుంటేనేగాని ఫలింపరు. సరిగ్గా.
మనం సాధారణంగా ఈ నిలిచి ఉండటం గురించి వింటాం, కాని ఈ రచన దానికి ఫలాలకి మధ్య ఉన్న అంటే ఒక ప్రత్యేకమైన లింక్ గురించి మాట్లాడుతోంది.
అవును. ఇది ఎలా వివరిస్తోంది? కేవలం నిలిచి ఉండడం సరిపోదా?
సరిపోదని కాదుగాని అది పునాది అని ఈ రచన చెబుతుంది. అంటే క్రీస్తులో నిలిచి ఉండడం ఆరంభం మాత్రమే.
ఓ, అంటే పునాది లాంటిది.
అవును, దానిమీద ఇంకేదో జరగాలి. ఫలవంతత అనేది కేవలం మన సొంత ప్రయత్నం వల్ల రాదు. ఆ ద్రాక్షావల్లితో అంటే క్రీస్తుతో ఉన్న సంబంధం నుండే వస్తుంది.
ఆహా, అంటే ఆ సంబంధమే కీలకమన్నమాట. సరే, మరి ఆ తర్వాతేంటి? ఈ రచనే దేనిని సూచిస్తోంది?
ఇది చూడండి, యోహాను పదిహేనవ అధ్యాయం ఏడో వచనంతో కలుపుతుంది.
యందు నిలిచియుండిన ఎడల, నా మాటలు మీయందు నిలిచియుండిన ఎడల.
అవును, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ అడగడం అనేది చాలా ముఖ్యమైన స్టెప్ అని ఈ మూలం అంటుంది.
అడగడమా? అంటే ఏదైనా అడగొచ్చా? మనకు కావలసింది ఏదైనా?
ఆ అక్కడొక చిన్న తేడా ఉంది. ఈ రచన ప్రకారం ఈ అడగడం అనేది మనకు తోచినవన్నీ, అంటే భూసంబంధమైన వస్తువుల కోసం కాదు.
కాదా? మరి దేనికోసం అడగాలి?
ఈ రచన చాలా స్పష్టంగా చెప్తోంది. భూసంబంధమైన విషయాలు వాటిని దేవుని జ్ఞానానికి, ఆయన సంరక్షణకు వదిలేయాలి పూర్తిగా.
సరే.
నిజమైన కొమ్మలు అంటే విశ్వాసులు, వాళ్ళు దేనికోసం వెతకాలి, అడగాలి అంటే పరిశుద్ధాత్మ కోసం. ద్రాక్షావల్లి సారమంటుంది రచన, అంటే పరిశుద్ధాత్మ.
ఓ, అంటే ఆత్మశక్తి కోసం అడగాలా?
అవును, పరలోక కృపాసింహాసనం దగ్గరికి వెళ్ళి ఆత్మ ఫలాలను పెంపొందించుకోవడానికి, అంటే ప్రేమ, ఆనందం, శాంతి, సహనం ఇలాంటి లక్షణాలు, వాటికి అవసరమైన ఆత్మశక్తిని అడగాలి.
ఇది చాలా చాలా ముఖ్యమైన వ్యత్యాసం కదా?
ఖచ్చితంగా.
అంటే మనం క్రీస్తులో నిలిచి ఉండటం వల్ల మనకు ఆ పరిశుద్ధాత్మ అవసరం అనే స్పృహ వస్తుంది.
అవును,
ఆ తర్వాత ఆ ఆత్మ కోసం అడగాలి. అప్పుడే ఆత్మఫలాలు వస్తాయన్నమాట.
సరిగ్గా చెప్పారు. భూసంబంధమైన వాటికంటే దీనికే ప్రాధాన్యత ఇవ్వాలని ఈ మూలం నొక్కి చెబుతోంది.
ఆహా,
ఇంకా ఈ రచన ఒక విషయం గుర్తుచేస్తుంది చూడండి. మన పరలోకపు తండ్రి ఆయన తన పిల్లలకు పరిశుద్ధాత్మనివ్వడానికి ఎంత సిద్ధంగా ఉన్నాడంటే, మన భూసంబంధమైన తల్లిదండ్రులు మనకు మంచి బహుమతులు ఇవ్వడానికి ఇష్టపడటం కంటే కూడా ఎక్కువగా ఆయన ఇష్టపడతాడు అని.
ఎంత? ఓ వావ్, అది చాలా ప్రోత్సాహకరంగా ఉంది.
అవును, కాబట్టి ఈ ప్రక్రియ అంతా కలిపి చూడాలి. నిలిచి ఉండటం, ఆయన మాటలు మనలో ఉండటం, మరీ ముఖ్యంగా ఆత్మ సహాయం కోసం అడగటం, ఇవన్నీ కలిసి మనల్ని ఆధ్యాత్మిక ఫలవంతత వైపు నడిపిస్తాయి.
కాబట్టి మొత్తం మీద ఈ విశ్లేషణ నుండి మనం తీసుకోవలసిన కీలక విషయమేంటంటే, ఆధ్యాత్మికంగా ఫలించాలి అంటే క్రీస్తుతో సంబంధం ముఖ్యం, అది నిజమే.
అవును,
కాని ఆ సంబంధం మనల్ని సరైనది అడగడానికి నడిపించాలి. అంటే లౌకిక వస్తువులు కాదు, పరిశుద్ధాత్మను అడగడానికి.
అదే ఆ అభ్యర్థన వల్లే ఆత్మఫలాలు వృద్ధి చెందుతాయి.
సరిగ్గా.
అయితే ఇక్కడ మనల్ని ఆలోచింపచేసే ఒక ప్రశ్న మిగిలియుంది. ఏమంటారు?
ఏమిటది?
మనం కాంక్రీట్గా ఏ ఆత్మఫలాలను గలతీలకు ఐదులో చెప్పినట్లుగా ప్రేమ, ఆనందం, శాంతి, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం వీటిలో వేటిని అభివృద్ధి చేసుకోవాలని ఆశిస్తున్నాం?
ఆహా.
ఆ నిర్దిష్టమైన ఆదర్శాలను మనసులో స్పష్టంగా ఉంచుకోవడం, అది మనం దేవుణ్ణి అడిగే విధానాన్ని ఎలా మారుస్తుంది?
ఉమ్.
మరి దాని ఫలితంగా మనం పొందే ఆధ్యాత్మిక ఫలాలను కూడా ఎలా ప్రభావితం చేస్తుంది? దీని గురించి ఆలోచించడం ఏమో మనందరికీ ఉపయోగపడుతుంది కదా.